నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన వీక్షకులు కూడా నమస్కారం.
సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ అంటే ఎవరికి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అయితే ఇప్పుడు ఆయన ఒక ఒక పార్టీ కూడా పెట్టారు, జై భారత్ నేషనల్ పార్టీ అని చెప్పి. సో ఈ నేపథ్యంలో ఆయన ఈరోజు సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే ఆయన మీద హత్యాయత్నం కుట్ర జరుగుతుందని చెప్పి. సో ఆయన ఉత్తర vishaka నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. ఈ రోజు నామినేషన్ కూడా వేశారని కూడా తెలిసిన విషయమే. సో ఈ నేపథ్యంలో ఆయన ఈ రోజు చేసినటువంటి వ్యాఖ్యలు అయితే సంచలనంగా మారాయి. ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఆయన మీద హత్య కుట్ర చేయాల్సిన అవసరం ఎవరికి ఉందంటారు? ఆయన ఫిర్యాదు కూడా ఇవ్వడం జరిగింది. సో ఎలా చూడొచ్చు అంటారు?
ఆయన చేసిన ఫిర్యాదులో వాస్తవం ఉండే ఉంటుందమ్మా హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఆయన చాలా కీలకమైన కేసులు దర్యాప్తు చేశారు. అయితే ఆయన దర్యాప్తు చేసిన కేసులు ఒక రకంగా దేశంలోనే చాలా క్లిష్టమైనవి, అతి పెద్ద కేసులు, చాలా డబ్బు ఇన్వాల్వ్మెంట్ అయిన కేసెస్, ప్రభుత్వ సొమ్ము దో దోపిడీకి గురైన సందర్భంలో కేసులు, అవి కీలకమైన కేసులు. ఆ కేసులు కూడా కీలకమైన వ్యక్తులు ఉన్నారు. ఒక రకంగా ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసెస్ అన్నీ కూడా దర్యాప్తు చేసింది ఆయనే, ఈడీ తరపున అవన్నీ కూడా. తర్వాత సిబిఐ కేసులు, ఆర్థిక అంశాలు దాదాపు నలభై ఐదు వేల కోట్ల రూపాయల జప్తులో ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు. అట్లాగే గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించిన అక్రమ గనుల కేసు విషయాల్లోనూ, మనీ లాండరింగ్ కొన్ని సంబంధించిన కేసులు కూడా ఈయన పర్యవేక్షణలో దర్యాప్తు జరిగినట్టు నాకు గుర్తు. కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళతో ఆయనకి చాలా వ్యతిరేకత ఉండింది. అయినా కూడా ఆయన అప్పటి నుంచి కూడా ఒక సామాజికమైన కార్యక్రమాలు చేపడుతూ జేడీ ఫౌండేషన్ అని ఒకటి పెట్టి యువతకి సంబంధించినటువంటి ఉపాధి కల్పన, లేకపోతే స్కిల్స్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ లాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఆయన రాజకీయంగా కూడా గత కొన్నాళ్ళుగా పార్టీల్లో పనిచేశారు. జనసేన తరపున గత ఎన్నికల్లో విశాఖపట్నం లోక్సభ స్థానం నుంచి కూడా కంటెస్ట్ చేశారు. అన్సక్సెస్ఫుల్గా, అంటే ఆయన గెలవలేదు కానీ బట్ పోటీ అయితే చేశారు. అయితే ఆయనకి ఏ రాజకీయ పార్టీతోనూ సరైన ఇది కుదరటం లేదు. అంటే ఆయన ఏమనలేకపోతున్నాడు ఏ రాజకీయ పార్టీలో. అందువల్ల ఆయనే స్వయంగా ఒక పార్టీ పెట్టుకుని జై భారత్ నేషనల్ పార్టీ అని ఆయన విశాఖపట్నం తూర్పు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి నామినేషన్ వేశారు. అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన పార్టీకి సంబంధించి పార్లమెంట్ అభ్యర్థులకి కానీ అసెంబ్లీ అభ్యర్థులకు కానీ కామన్గా టార్చ్ లైట్ గుర్తు కూడా కేంద్ర ఎన్నికల సంఘం కేటాయించింది వీళ్ళకి. కాబట్టి ఈయన ఎక్కువ ఇప్పుడు విశాఖపట్నంలోనే ఉంటున్నాడు కాబట్టి విశాఖపట్నంలో అయినా ఈ కుట్ర జరుగుతుందని ఆయన దృష్టికి వచ్చినట్టుంది. ఆయన ఐపీఎస్ ఆఫీసర్ కదా గతంలో, ఆయనకు కొన్ని సూచనలు కనబడి ఉంటాయి, కొంత ఇన్ఫర్మేషన్ కూడా వచ్చి ఉంటుంది. ఆ పరిస్థితుల్లో ఆయన విశాఖపట్నం పోలీస్ సూపరింటెండెంట్ కమిషనర్ని కలిసి, సూపరింటెండెంట్ కాదు కమిషనర్ని, సిటీ కమిషనర్ని కలిసి, పోలీస్ కమిషనర్ని, నా మీద ఇలాంటి హత్యా ప్రయత్నం జరిగే కుట్ర జరుగుతుంది హత్య చేసేందుకు, కాబట్టి నాకు తగిన రక్షణ ఏర్పాటు చేయాలి, తగిన చర్యలు తీసుకోవాలని ఆయన కోరినట్టుగా తెలిసింది. ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసరు తర్వాత ఇప్పుడు ఎన్నికల్లో కంటెస్ట్ చేయటం, ఆయనకి ప్రత్యర్థులు కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉండటం దృష్ట్యా ఖచ్చితంగా ఆయనకి మంచి పోలీస్ భద్రత, సాయుధ పోలీస్ భద్రత అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇరవై నాలుగు గంటల పాటు కూడా ఈ ఎన్నికలు అయ్యే వరకు. ముఖ్యంగా అంటే ఎన్నికలు అయిన తర్వాత తీసేయాలని కాదు, ఆయనకి ఎంత థ్రెట్ పెర్సెప్షన్ ఎప్పుడు వరకు ఉంటుందో అప్పుడు వరకే కూడా ఆయనకి ప్రత్యేకమైన భద్రత ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఆయన సిబిఐలో జాయింట్ డైరెక్టర్గా పనిచేశారు. సిబిఐ అనేది అత్యంత ప్రతిష్టాత్మకమైన కేసులు, వివాదాస్పదమైన కేసులు, అతి బాగా పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తులు ఇన్వాల్వ్ అయిన కేసులు మాత్రమే దర్యాప్తు చేస్తుంది. అట్లాంటప్పుడు వాళ్ళ ఇంకని కాదు, ఎన్ని సిబిఐ ఆఫీసర్స్ కానీ దర్యాప్తు సంస్థల అధికారులకి ప్రాణహాని ఉండే అవకాశాలు చాలాసార్లు ఉంటాయి. ఒక్కోసారి మామూలు పోలీస్ స్టేషన్లో కూడా అలాంటి సందర్భాలు మనం చూసాం. అందులోనూ సిబిఐ, ఈడీ ఇలాంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో కేంద్ర దర్యాప్తు సంస్థలు, వాళ్ళకి ఇంకా ఎక్కువ థ్రెట్ పర్సెప్షన్ ఉండటం అనేది సహజం. స్థాయి పెరుగుతున్న కొద్దీ దర్యాప్తు సంస్థ స్థాయిలను బట్టి. కాబట్టి వాళ్ళు నేను అనుకోవటం కమిషనర్ బహుశా డీజీ అంటే ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని దృష్టికి తీసుకెళ్తాడు ఆయన. రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా ఆయనకి భద్రత పెంచమని అయితే అడిగారు.
కానీ ఇప్పుడు ఎన్నికల మూమెంట్, ఎన్నికల టైం తెలుసు కదా, ఈ టైంలో ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కూడా కొంచెం ఆలోచింపదగే విధంగానే ఉన్నాయి. అంటే మీరు చెప్పారు ఆయన ఇప్పటికే ఎన్నో కేసులను సాల్వ్ చేశారు, థ్రెట్ ఉంటుంది అని చెప్పి.
అవును,
అంటే ఇక్కడ మన అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఆయనకి థ్రెట్ ఉండే అవకాశం ఉంటుందంటారా, లేదు అంటే ఇంకా మరేదైనా ప్లేసెస్ నుంచి ఆయనకి థ్రెట్ ఉండే అవకాశం ఉంటుందంటారా?
అంటే ఆయన ఇతర ప్రాంతాల్లో కూడా చేసినప్పటికీ కూడా ఎక్కువ ఎక్కువ కేసులు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కేసులే ఆయన ఎక్కువ చేశారు. ఏదన్నా ఉంటే మీరు అన్నట్టు ఆంధ్రప్రదేశ్లో నుంచే ఉంటుంది, కానీ ఇతర రాష్ట్రాల వాళ్ళు వచ్చి వైజాగ్లో కుట్ర పన్ని ఆయన్ని హత్య చేసే అంత పరిస్థితి అయితే ఉండదు. అందులో గత కొంతకాలంగా ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకుల మీద, పెద్దల మీద విమర్శలు చేస్తున్నాడు. కాబట్టి అది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది. బయట రాష్ట్రాల వాళ్ళు అంతా ఆయన మీద ఫోకస్ చేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వస్తారు.
అంటే సార్ స్వయం స్వయంగా ఒక సిబిఐ అంటే గతంలో సిబిఐగా చేసినటువంటి ఆఫీసరే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నాకు రక్షణ లేదు అంటూ కంప్లైంట్ ఇవ్వడాన్ని అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎలా మారాయో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఇప్పుడు కడప జిల్లాలో మనం చూస్తున్నాము. తర్వాత అనేక రాష్ట్ర ఇప్పుడు సిబిఐ ఐపీఎస్ ఆఫీసర్స్ని ఎంతమందిని విధుల నుంచి పక్క తప్పించారు. ఇవంతా కూడా వాళ్ళ విధి నిర్వహణలో వైఫల్యమే కదా. శాంతి భద్రతల నిర్వహణలోను తర్వాత రాజకీయ హత్యలు జరుగుతున్నాయని కేంద్ర ఎన్నికల సంఘమే పట్టుకుని చెప్పింది కదా. ఇన్ని రాజకీయ హత్యలు ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఫెయిల్ అయ్యారు. ఇప్పుడు ఇంటెలిజెన్స్ డీజీని కూడా విధుల నుంచి తప్పించేశారు కదా. అంటే కనీసం ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఇంటెలిజెన్స్ వాళ్ళు ముందు పోలీసులకి హెచ్చరికలు చేయాలి. ఫలానా ఫలానా వాళ్ళకి థ్రెట్ పర్సెప్షన్స్ ఉన్నాయి, లేకపోతే ఫలానా చాట రాజకీయ హత్యలు జరిగే ఉద్రిక్తతలు కనపడుతున్నాయి, మీరు బందోబస్తు పెంచండి అని చెప్పాలి, అప్రమత్తంగా ఉండాలని చెప్పాలి. ఇవన్నీ జరగటం లేదు అంటే రాజకీయంగా ఇక్కడ ఎంత శాంతి భద్రతల అరాచకత్వం ఉందనేది నిజంగా జేడీ లాంటి లక్ష్మీనారాయణ గారి మీదకే అలాంటి పరిస్థితి వచ్చిందంటే ఇక మిగిలిన రాజకీయ నాయకుల పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఈయన మీద కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న Chandrababu నాయుడు గారి మీద కూడా అంగళ్ళలో హత్య ప్రయత్నం జరిగింది, కానీ ఆయన మీద హత్య ప్రయత్నం కేసు పెట్టారు.
అవును అవును
అట్లాగే Pawan Kalyan గారి మీద కూడా పోలీసులే దాష్టికాలు చేశారు రెండు మూడు సందర్భాల్లో.
అవును
అట్లా పోలీసులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతున్నారు. బయట వాళ్ళు చేయటం వేరు, బయట వాళ్ళు కూడా చేశారు. ఇప్పుడు అనపర్తిలో కూడా ఆయన్ని పోలీసులు నిరోధించారు సమావేశానికి రాకుండా. వైజాగ్లో ఒక మీటింగ్కి వెళ్తుంటే కూడా ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వెళ్ళనివ్వకుండా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఒక జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న సెక్యూరిటీ ఉన్న వ్యక్తిని నడి రోడ్డు మీద అట్లా నుంచోబెట్టినప్పుడు కూడా కేంద్రం కూడా ఆందోళనకు గురైంది.
అవును అవును
కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్కి సంబంధించి తీవ్రమైన పరిస్థితులు ఉన్నాయి. అది లక్ష్మీనారాయణ గారు లాంటి వ్యక్తి ఈజీగా దాన్ని గుర్తించగలుగుతారు.
అవును అవును Right, thank you so much.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.